అక్కినేని నాగార్జున గారి వారసుడు అక్కినేని నాగ చైతన్య శోభితల వెడ్డింగ్ నిన్న రాత్రి అన్నపూర్ణ స్టూడియోస్లో ఎనిమిది గంటల పదమూడు నిమిషాలకు వీరి పెళ్లి చాలా ఘనంగా జరిగింది. అయితే వీరి పెళ్లికి కొంతమంది బంధుమిత్రులు అలాగే ఫ్యామిలీ ఫ్రెండ్స్ అటెండ్ అయ్యి చాలా ఘనంగా జరిపించారు. దగ్గుబాటి ఫ్యామిలీ, అక్కినేని ఫ్యామిలీ కలిసి నాగచైతన్య పెళ్లిలో సందడి చేసి నాగచైతన్య పెళ్లిని జరిపించిన కొన్ని బ్యూటిఫుల్ మూమెంట్స్ ఇప్పుడు సోషల్ మీడియాలో బయటికి వచ్చాయి. అలాగే నాగచైతన్య శోభితల వెడ్డింగ్ వీడియో ఒకటి కూడా బయటికి వచ్చింది ఇప్పుడు. అయితే నాగచైతన్య శోభితకు తాళి కట్టగానే శోభిత చాలా ఎమోషనల్ అయ్యారు. ఈ బ్యూటిఫుల్ జంటని చూసిన ఫ్యామిలీ మెంబర్స్ అంతా తమ సంతోషాన్ని వ్యక్తం చేస్తూ ఈలలు గోలలతో ఎంతో సందడి చేశారు పెళ్లి పందిరంతా. అయితే నాగార్జున గారు అలాగే వెంకటేష్ గారు తమ కొడుకు మరియు మేనల్లుడి జీవితం బాగుండాలని వాళ్ళు బ్లెస్ చేస్తున్న కొన్ని బ్యూటిఫుల్ మూమెంట్స్ని ఈ వీడియోలో మీరు చూసేయండి. ఏదేమైనప్పటికీ నాగ చైతన్య ఫైనల్గా తన నిజ జీవితంలో సెటిల్ అయినట్లే అనిపిస్తుంది. శోభిత ధూళిపాల నాగ చైతన్య ఎప్పుడు కలకాలం సంతోషంతో కలిసి ఉండాలని మనం కూడా కోరుకుందాం. ఈ వీడియో బయటికి వచ్చినప్పుడు నాగ చైతన్య శోభితల జంటని చూసి అందరూ నాగ చైతన్య ఫ్యాన్స్ కూడా ఇప్పటికైనా చైతన్య తన పెళ్లి జీవితంలో సెటిల్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామంటూ కొంతమంది ఫ్యాన్స్ ఆయనకి కమెంట్స్ పెడుతున్నారు. అయితే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి నా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని మరిన్ని అప్డేట్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అలాగే ఈ బ్యూటిఫుల్ కపుల్కి విష్ చేయాలంటే కామెంట్ రూపంలో విష్ చేయండి. Thank you.